అరుపులు బందవినాడట. బాలనాగమ్మ రగ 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 ఏడేడు గలములు దాటుతున్నదయ్యా. ఏడేడు గలములు ఎప్పుడు మనగా దాటుతున్నాదో అమ్మా, ఏడు గలములు దాటి వచ్చి ఈ ఇక్కడ కడప దాటి నాకు ధర్మం చేయి అయ్యా. ఆ కడప దాటను, నేను ధర్మం చేయను, నువ్వే దాటిరా. నువ్వు దాటుతావా లేకుంటే నేను దాటి నీ కొడుకును పట్టుకుని పొమ్మంటావా? నా భర్త చెప్పినాడయ్యా, లక్షణ గీతలు రేఖలు గీసినాడు, ఈ గిరు దాటి ధర్మం చేయకన్నాడు. నేను ఎలా దాటులు లేకుండా కొడుకును పట్టుకుపోతుంటున్నా. కొడుకును పట్టకపోతుంటే కొడుకును కన్న కోరిక తల్లి అయిన ఒక్క గీత దాటుతున్నదయ్యా. అక్కల మీది మతి పెడతది బాలనాగమ్మ.
ఇది మతి మత్తది బాలనాగమ్మ.
అయ్యో రెండు గీత దాటుతున్నది బాలనాగమ్మ.
గీత దాటుతున్నది బాలనాగమ్మ.
అయ్యో భర్త మీది భ్రమామరసనే నాగమ్మ.
రామ రామ రామ.
అయ్యో మూడో గిరి దాటుతున్నది బాలనాగమ్మ.
మూడగిరి దాటుతున్నది బాలనాగమ్మ.
అయ్యో కొడుకు మీదిగా గమ్ము మరసన నాగమ్మ.
మీద కోరిక మరచే నాగమ్మ.
అయ్యో ఏడుగిరులు ఎల్ల దాటను నాగమ్మ.
ఏడు గిరి ఎల్ల దాటెను బాలనాగమ్మ.
ఏడు గిరులు వడిగా దాటి జంగమయ్య బయటికొచ్చి జంగమయ్య పాదాలు కడిగి పైరిన్న చల్లుకొని సోడు విచుడు బియ్యము రూపాయి పావుల దక్షిణలు అమ్మాయికైనా ఆ జంగమయ్యకు దానము చేసి పాదాలు ఎప్పుడు పట్టుకున్నదో ఎండి బెత్తము చేత పట్టి మరి అనగా ఏ బాలా నాకు గట్ట మీద దుర్గా మరి ఈమె కర్రె కుక్క కావాలని మోపినాడట. ఆ తల్లి దేవత పడమారిపోవి, బండెడు చెత్త మాయమైపోవి, అచ్చమైన కర్రె కుక్క అయినది నాగమ్మ. కుక్క అయినాక ఆ నాగమ్మకు నా కొడుకు నా భర్త ఇతడు మాయల పక్కిరివాడని తెలుస్తున్నదట. అయ్యో బాలవద్ది రాజా, అయ్యో బవు బవున కుక్క మరుగుతూ అక్కల వద్దకు వెళ్ళిపోయి అక్కల కొంగు పట్టుకొని కొడుకు దగ్గర తీసుకొచ్చి ఆ పాల సమురు బుడ్డిలో నాలుక పెట్టి కొడుకు మాడకద్దుతున్నదట.
కింద వండుకొని రెండు గాళ్ళు బట్టి ఆకాశము నోరు జాపి డొక్క మీద కొట్టుకుంటున్నదట. అడియే అడియే నీకు మరి అక్కలు కొడుతున్నారు. ఇది సునకము. ఒరే నీ కుక్క నువ్వు తీసుకపోరా, ఒరే జంగమోడ నీ కుక్క నువ్వు తీసుకపో అని అక్కలు అంటున్నారు. ఏమో చేద్దు ఎటు దోసదాయే అక్కలేమో నాకు తెల చెప్పరా, ఏమో చేద్దు ఎటు దోసదాయే.
అక్కలేమో నాకు తెల చెప్పరా, ఏము చేదు ఎటు దోసదాయే.
భర్త మాట నేను వినకుంటూ ఏడు గిరులు నేను దాటినానా, భర్త మాట నేను వినకుంటూ.
ఏడు గిరులు నేను దాటినానా.
ఓ దైవమా,
మాట వినకుంటూ.
అయ్యో కొడుకా బాలవద్ది రాజా, అయ్యో కొడుకా బాలవద్ది రాజా, పక్కిరోడు పాడుగాను కొడుకా, అయ్యో కొడుకా బాలవద్ది రాజా.
పక్కిరోడు పాడుగాను కొడుకా, అయ్యో కొడుకా బాలవద్ది రాజా.
కొడుకా బాలవద్ది రాజా, నాదా కార్యవద్ది రాజా, నీ మాట నేను వినక ఇంత వ్యర్థురాలనైతేనయ్యా అని ఏడ్తుంటే అడి అడి అని అక్కలు కొడుతున్నారు.
అవను. అవును. అవను.
ఏ జంగమోడ, నీ కుక్క నువ్వు తీసుకుని వెళ్ళు.
అవను.
అనంగడే బండిగా పక్కిరి వెంట కుక్క పోతున్నదయ్యా. దామగిరి దర్వాజ ఇక్కడ తలారి రామన్న ఉన్నాడు. రే జంగమోడా, నువ్వు రావగా ఒక్కనే వచ్చినావు, మా ఊరు కుక్కని తీసుకుపోతున్నావురా, మా కుక్కని మాకు వదలారా ఓరి జంగమోడా.
మా కుక్కని మాకు వదలారా.
మా కుక్కని మాకు వదలారా ఓరి జంగమోడా.
మా కుక్కని మాకు వదలారా, ఓరి జంగమోడా.
రే జంగమోడా, రావగా నువ్వు ఒంటరిగా ఒక్క వాడ వచ్చావు, మా కుక్కని మాకు వదులు. తలారి రామన్న దూదేకుల దుడ్డు పట్టినాడట. దూదేకుల దుడ్డు ఎప్పుడు పట్టినాడు? అనేకమైన తలారి రామన్నను, మరేంటి కుక్క అయితే నువ్వు తీసుకో పిలువురా. దా దు అని పిలిస్తే వస్తాదా? రమ్మంటే వస్తాదా? ఎండి బెత్తం పెట్టినాడు కుక్క మీద మన పక్కిరి మోపగానే పక్కిరి దొరికిన కాడ కుక్క దొరుకుతున్నది. పక్కిరోడు పోతాడా, కర్రె కుక్క పోతది.
పోతాడా కర్రె కుక్క పోతది.
పక్కీరు దునికిన కాడ కుక్క దునుకుతున్నదట.
అవను.
ఇది నీదే కుక్క, తీసుకపో అంటలేడు. మంచిగా ఉన్నప్పుడు ఆ తలారి రామన్న నా కుక్కరా అంటే ఎండి బెత్తము రాగి బెత్తం చేతబట్టి వేడు వీనికి 7 నెలల పిచ్చి లేవాలని తలారి రామన్న శిరసు మీద మోపగానే 7 నెలల పిచ్చి లేచిందట.
అవను. అవను. ఆహా.
పిచ్చి లేచి రామన్న పోయిండు.
అవను.
బాలనాగమ్మ కర్ర కుక్క తీసుకొని ఆ పక్కిరోడైన దునికిన కాడ కుక్క దునుగుతూ నల్లగట్టు నాగలపురానికి ఆమడ దూరముందున చక్కటి ఒక పుష్పవనము.
ఆహా. ఆహా.
ఆ పుష్పవనము లోపట
అవను.
పుష్పవనము లోపటైన గంధమైన
ఆహా.
కర్ర కుక్కను చేసిన నాగమ్మని ఎండి బెత్తము చేత బట్టి కర్ర కుక్క మీద మోపగానే సకటి నాగమ్మాయి తయారు వినదట.
ఆహా. అవును. ఆహా.
రే పక్కీరా, 3 రోజుల పచ్చి బాలింతని విడిచి నా కొడుకుకు విడవాపి, నా భర్తలకు వనగ విడవాపి, నా భర్తకు విడవాపి, మా బావలకు విడవాపి, 3 రోజుల బాలింతను నన్ను కోరి నీ మాయ సొప్పున కర్ర కుక్క తీసుకుని వచ్చినవా పక్కీరువాడా, తండ్రి లాంటి వాడావయ్యా, నేను బిడ్డ లాంటి దానానయ్యా,
ఆహా. అవను. ఆహా. ఆహా. అవను. ఆహా. అవను. తండ్రి లాంటి వాడావయ్యా, నేను బిడ్డ లాంటి దానానయ్యా.
నన్ను గొరా నాయేమోనా, అయ్యో ఎటులాయ్యా ధర్మాతవునా,
నన్ను గోరనాయమునా
హరి హరి విధయంతో అని యావని
హరి హరి విధి ఎంతో అని అయావని
ఆ హరి హరి విధయంతో అని యావని
హరి హరి విధి ఎంతో అని అయావని
పసిబిడ్డ తల్లిని బాలింతారాలను,
పసి బాలాలను పసిబిడ్డ తల్లిని పసి బాలాలను
పసిబిడ్డ తల్లిని బాలింతారాలను,
పసిబిడ్డ తల్లిని బాలింతారాలను
నన్ను గోరా నాయేమౌనా, అయ్యో ఇటులా జయా ధర్మాతవునా.
నన్ను గోరనాయమునా
అప్పుడు కాళ్ళ వేళ్ళ పడిన పక్కిరివాడు విడవక, నీవే నాకు భార్యవు, నేనే నీకు భర్తను, అద్దాల మేడ పైన బంగారు వనిగ తొట్టెల 12 స్తంభాల మక్క మైసీదురా అని ఆమె ఎంబడి పడుతూ ఉంటే ఆమెను తలిగిన బగబగ ప్రతివ్రత బాలనాగమ్మ మంటలేస్తున్నాయట. అన్ని మంత్రములు నేర్చుకున్నా గాని ఈ పతివ్రత మంత్రం నేర్చుకోకపోతీరా హల్లా హల్లా అనుకుంటూ బాలనాగమ్మ తీసుకొచ్చి 12 స్తంభాల మక్కా మసీదులో అమ్మాయిని వేసి గట్టు మీద దుర్గాగానే తలుపు వనిగా పడును. గట్టు మీద దుర్గా సాంద మహంకాళినగానే ఆ తలుపు వనిగా తీసును.
అవను.
అలాంటి సంగమ్మ మాట వినక బాలనాగమ్మను తీసుకొచ్చి చెరబందికల్లో చెరబెట్టించి మాయల పక్కిరు వాడు తాడికాయ నల్లమందు తిని, మరి సొంతము దున్నపోతు మధుమాంసము తిని, 66 వనగ జొన్న రొట్టెలు తిని, 19 పెప్పల పప్పు తిని, హాయిగా గుడుగుడు గంజాయి తాగి నిద్రించినాడట.
అవను.
ఇక్కడ నుండి ఆ మాయల పక్కిరు వాణ్ణి వధించి పాలబుద్ధిరాజు కథ ఏ విధముగా ఉంటుందో వినండి. అంతేందయ్యా?